తెలుగు వాళ్ళని, తెలుగు స్టూడెంట్స్ని, తెలుగు విద్యార్థుల్ని ఇక్కడే కాదండోయ్, అమెరికాలో కూడా మన వాళ్ళు మోసం చేయగలరు. ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, లోకేష్ బాబు గారు అమెరికాలో మీటింగ్ పెడుతున్నారు. అక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ ఫ్రీ ఇన్సూరెన్స్ చేస్తాము, అక్కడికి వచ్చి మీరు స్కాన్ చేసుకోండి, ఇలా చాలా చాలా promotions, yellow page promotions, social మీడియాలో ఇన్స్టా ప్రమోషన్స్, ఒకసారి ఆ ప్రమోషన్స్ వీడియోస్ కూడా మీకు పెడతాను చూడండి.
మన ఆంధ్రప్రదేశ్ IT minister Nara లోకేష్ గారు డాలస్కి వస్తున్నారు. సో ఇది ఒక ఫ్రీ ఈవెంట్, అందరూ వెళ్ళొచ్చు. ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ ఒకవేళ అక్కడికి వెళ్ళి రిజిస్టర్ అయితే వాళ్ళకి వన్ ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. So that will be the best part, ఎందుకంటే ఇక్కడ ఇన్సూరెన్స్ చాలా ఎక్స్పెన్సివ్ కదా.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చేసిందనంటే twenty five rupees twenty five dollars యొక్క ఫుడ్ పెట్టి పండగ చేసుకోండి అని పంపించారు. నేను నా పాయింట్ ఇక్కడ ఏంటి అని అంటే, నిజంగానే మీకు ఒకవేళ జనాలని అట్రాక్ట్ చేయాలి, లేకపోతే అమెరికాలో కూడా మేమేదో తెగ ఊడబొచ్చేస్తున్నామని మీరు క్రియేట్ చేయడానికి ఎందుకు విద్యార్థుల్ని వాడుకోవాలి? నిజంగా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక హోప్తోనే, ఎందుకంటే మీ ప్రమోషన్స్ అన్నీ అలాగే ఉన్నాయి కదా, మీ ఇన్స్టా ప్రమోషన్స్, పెయిడ్ ప్రమోషన్స్ అన్నీ అలాగే ఉన్నాయి కదా. ఈవెన్ దో మీ మీకు అనుకూలంగా ఉన్నటువంటి పచ్చ ఛానల్స్ ఛానల్స్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క చోట ఇలాగే మాట్లాడించి చివరాఖరికి అమెరికాలో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళ యొక్క మనోభావాలను కూడా దెబ్బతీస్తున్నారు అని అంటే రాజకీయము ఇంత దిగజారిపోయే రాజకీయం చెయ్యాలనా? ఇప్పుడు మీరు చెప్పాలి లోకేష్ బాబు గారు, మీరు ఇచ్చినటువంటి పెయిడ్ ప్రమోషన్స్, మీరు ఇచ్చినటువంటి ఇన్స్టా ప్రమోషన్స్ చూసి ఇప్పుడు మీరు అక్కడ ఉన్నటువంటి అమెరికా మన తెలుగు బిడ్డలందరికీ ఫ్రీ ఇన్సూరెన్స్ చేస్తున్నారా లేదా?